నమస్తే అండి, welcome to new life style 9D channel. చూస్తున్నారు కదా, చర్చి కనిపిస్తూ ఉంది. రేపు 25th Friday రోజు క్రైస్తవ సోదరి సోదరీమణులు అందరూ కూడాను క్రిస్మస్ పండుగని ఆనందంగా హ్యాపీగా అందరూ కూడాను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అలాగే New Life style 9D channel తరపు నుంచి క్రైస్తవ సోదరి సోదరీమణులు అందరికీ కూడాను క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నానండి. నెక్స్ట్ వచ్చేసి చర్చి అనేది ఎలా ఉంటుంది, బయట వ్యూ ఒకసారి చూద్దామండి. బయట నుంచి ఈ చర్చిలో వాతావరణం అయితే చాలా బాగుందండి, అసలు ప్లెజెంట్గా ఉందన్నమాట. మంచి గ్రీనరీ ఉంది, ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళకి చక్కగా గ్రీనరీలో ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయండి. ఇంకా ఇక్కడ జీసస్ ఇలాగా ఉన్నారనమాట. చూడండి, ఏమంటారో నాకు పెద్దగా ఐడియా లేదు చెప్పడం. మేము ఈ చర్చిలోకి వెళ్ళేటప్పటికండి వీళ్ళంతా డెకరేషన్ చేస్తున్నారనమాట. యేసు జననం గురించి ఒక పూరి పాకలాగా వేసేసి అందులో యేసు జననం ఎలా జరిగింది అలాంటి విషయాలన్నీ తెలిపేవి చిన్న చిన్న విగ్రహాలు, అదేమంటారు చిన్న చిన్న బొమ్మలు అనుకోవచ్చు, అవన్నీ పెట్టేసి డెకరేషన్ చేస్తున్నారు.
అర్పింతునయ్యా సమర్పింతు దేవా ఆదరించి అందుకొనుమయ్యా. మీరు అర్పణ పాడినట్టే పాడతారు. అదేంది ఫస్ట్ ఎట్లా అర్పింతు ప్రభు అది పాడతారు. అర్పింతు అర్పింది స్వీట్నెస్ పాడాలి, అంటే మనసంతా ఏమంటారు సమర్పించుకున్నట్టు పాడాలి.
అవునవును, లాస్ట్ ఇయర్ చూసా దీప్తి. లాస్ట్ ఇయర్ వచ్చా మా ఫ్రెండ్.
అదేంటంటే మనం అర్పిస్తున్నాం, తీసుకుపోయి ఇస్తున్నాం. కానీ ఇక్కడ అట్లా కాదు. అర్పింతునయ్యా సమర్పింతు దేవా ఆదరించి అందుకొనుమయ్యా, అర్పింతునయ్యా సమర్పింతు దేవా ఆదరించి అందుకొనుమయ్యా, అర్పింతు ప్రభువా నీ సన్నిధిలో ఫల పుష్పాలు పరిమళ తైలాలు, నా ఆలోచనలు బలహీనతలు కష్ట సుఖాలు జీవిత వేదనలు, నా ఆలోచనలు బలహీనతలు కష్ట సుఖాలు జీవిత వేదనలు, నాకున్నవన్నీయు సమర్పింతు దేవా, నాకున్నవన్నీయు సమర్పింతు దేవా, అందుకొనుము మార్చుము దేవా, నీకు అంగీకారముగా నాదు కానుకలు, అందుకొనుము మార్చుము దేవా, నీకు అంగీకారముగా నాదు కానుకలు, అర్పింతునయ్యా సమర్పింతు దేవా, ఆదరించి అందుకొనుమయా, అర్పింతునయ్యా సమర్పింతు దేవా, ఆదరించి అందుకొనుమయా, ఆదరించి అందుకొనుమయా, అర్పింతు ప్రభువా నీ సన్నిధిలో ఫల పుష్పాలు పరిమళ తైలాలు, విరిగి నలిగిన మా మనసులను, అలసి సొలసిన మా జీవితములను, విరిగి నలిగిన మా మనసులను, అలసి సొలసిన మా జీవితములను, కృతజ్ఞత నిండిన.
చూసారు కదండి లోపల ఎలా ఉందో చర్చి. అక్కడ 23rd రోజు అనమాట డేటు నేను తీసింది ఈ వీడియో. వాళ్ళు 25th పండగ కదండి, ముందుగానే పాటలన్నీ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు లోపల. ఇంకా వీడియో తీసుకుంటామని అడిగాము, తీసుకోమన్నారు వాళ్ళు హ్యాపీగా. మా చర్చి కూడా యూట్యూబ్లో కనిపిస్తే మంచిదే కదా అక్క, మాకు పెట్టండి, ఛానల్ పేరు ఏంటి అనేసి అడిగి వాళ్ళు తీసుకోమన్నారు. ఇంకా వీడియో తీసుకున్నాం అనమాట. ఇలా బయట మొక్కలు, గ్రౌండ్ అంతా ఉందన్నమాట. చర్చి ముందు ప్లేస్ అనమాట ఇదంతా. వీళ్ళు కూరగాయలన్నీ వేసుకున్నారండి. పూల మొక్కలన్నీ ఉన్నాయి చర్చిలో, చాలా బాగుంది చూడండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వంకాయ చెట్లు కూడా వేశారండి. వంకాయలు అయితే బాగా ఫుల్గా కాసినాయి వంకాయలు. వీడియో నచ్చినట్లయితే కనుక ఫ్రెండ్స్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియోని ఇంకా ఎక్కువ మంది చూడగలుగుతారు. అలాగే మరొకసారి క్రైస్తవ సోదరి సోదరీమణులందరికీ కూడాను క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. New life style 9D channel తరపు నుంచి మీ అందరికీను. మొక్కలు వేసుకున్నారు వాళ్ళు. బాగుందండి, ప్లెజెంట్గా వాతావరణం అయితే చాలా బాగుందన్నమాట. చల్లగా గాలి వస్తూ ఉంది, సూపర్గా ఉందన్నమాట. ఇవ్వండి వంకాయలు ఎంతెంత పొడవు కాసినాయో. కూరగాయలు అన్నీ వేసుకున్నారు చక్కగా ఈ ప్లేస్ అంతా కూడా వాళ్ళు ఎక్కడ వేస్ట్ చేయకుండా ప్లేస్ని హ్యాపీగా అన్ని కూరగాయలు పండించుకుంటున్నారు అనమాట. ఇవి చూడండి గోంగూర అంతా అయిపోయింది, కాయలు వచ్చేసినాయి. ఎర్ర గోంగూర కాయలు అనమాట ఇవన్నీ. ఇంకా సీడ్స్ కోసమేమో ఇలాగ కాయలన్నీ ఉంచినట్టున్నారు అనుకుంటున్నాను నేనైతే. మళ్ళీ నెక్స్ట్ వేసుకోవడం కోసం సీడ్స్ కావాలి కదా, అలా ఉంచేశారు. చూడండి వాళ్ళు ఇంకా డెకరేషన్లు చేస్తూ ఉన్నారు. చర్చి వ్యూ అనమాట, బయట నుంచి ఇలా ఉంటుంది. నచ్చింది కదండి వీడియో, నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.